రామకృష్ణ, జోహార్ సత్తెనపల్లి రామకృష్ణ, సాధిస్తాం రామకృష్ణ మీ ఆశయాలను, సాధిస్తాం రామకృష్ణ మీ ఆశయాలను, జోహార్ రామకృష్ణ. జోహార్ జోహార్ జోహార్. ఖమ్మం డివిజన్ కార్యదర్శి విక్రమ్ గారిని పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మహిళా సంఘం కార్యదర్శి బండి పద్మ గారిని కూడా పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాను, అర్పించాల్సిందిగా కోరుతున్నాను. జోహార్ రామకృష్ణ, జోహార్ రామకృష్ణ, సాధిస్తాం రామకృష్ణ మీ ఆశయాలను, సాధిస్తాం రామకృష్ణ మీ ఆశయాలను, జోహార్ రామకృష్ణ.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ విక్రమ్, కామ్రేడ్ మాదినేని రమేష్ గారు, ఎర్ర శ్రీను గారు, పద్మ గారు, అట్లనే టౌన్ నాయకత్వం, ముందుగా అందరికీ అభినందనలు. ఈరోజు సత్తెనపల్లి రామకృష్ణ గారి వర్ధంతి సభను ఇక్కడ మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సభకి మనం అనేక సార్లు చెప్పుకుంటున్నట్టు ఓ ప్రత్యేకత ఉన్నది. అందరి దృష్టిలో విద్యుత్ పోరాటం అనేటటువంటిది ఓ ప్రచారంగా ఉన్నది. కానీ వామపక్షాల దృష్టిలో, అభ్యుదయవాదుల దృష్టిలో విద్యుత్ పోరాటంతో పాటు ఆనాడు ప్రపంచ బ్యాంకుకి ప్రపంచంలోనే ఒక గొప్ప పోరాటంగా నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా, ప్రపంచ బ్యాంకు విధానాలకు వ్యతిరేకంగా, ఐఎంఎఫ్ ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ప్రజలని రోడ్ల మీదకి తీసుకొచ్చి తీసుకురావటమే కాకుండా తూపాకి తూటాలు కూడా ఎదురొడ్డి నిలిచినటువంటి ఒక మహోత్తరమైనటువంటి పోరాటంగా అది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటం అది జనరల్ గా అనేక పోరాటాలు, అనేక ఫలితాలు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా, ప్రపంచ బ్యాంకు విధానాలకు వ్యతిరేకంగా అనేక చోట్ల లక్షల మంది ప్రజల్ని కదిలించి, కదిలించిన ప్రజల్ని చైతన్యవంతం చేసి ఓ మిలిటెన్స్ పోరాటాలకి నాంది పలికింది బషీర్బాగ్ పోరాటం. ఆ పోరాటం విద్యుత్ ఛార్జీల్ని తగ్గించటమే కాదు, దీన్ని ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఒక మూడు ముక్కలుగా చేసి మూడు పేర్లు పెట్టేసి ఇక అయిపోయింది, దీన్ని ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పేసి అని ప్రగల్భాలు పలికినటువంటి ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి గాని ఆనాడున్నటువంటి పాలక వర్గాలకి చెంప పెట్టుగా మళ్ళీ ఇప్పటి వరకు కూడా దాన్ని ప్రైవేట్ పరం చేయకుండా ఆపినటువంటి మహోత్తరమైన ఉద్యమం కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. విద్యుత్ ఛార్జీలు తగ్గినాయి. ఈ రోజు ఉచిత విద్యుత్ ఆ పోరాటం నుంచే వచ్చింది. గతంలో అనేక సార్లు అనేక మాటలు మాట్లాడినా ఎవరూ ఆ ధైర్యం చేయలేకపోయారు. ఈ పోరాటం ఫలితంగానే ఇవాళ మన రాష్ట్రంతో పాటు ఇంకో రాష్ట్రంలో ఎక్కడైనా ఉచిత విద్యుత్ వచ్చింది అని అంటే అది బషీర్బాగ్ పోరాటం అనేటటువంటి విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాలి. అందుకనే ఈ స్ఫూర్తితోటి ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు గాని దేశంలో జరుగుతున్న పరిణామాల పట్ల అభ్యుదయ కాముకులందరూ నిరాశ నిస్పృహలకు లోను కాకుండా వేలాది మంది ప్రజల్ని చైతన్యం చేసి రోడ్ల మీదకి తీసుకొస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి అనేటటువంటి ఒక ఒరవడిని సృష్టించిన ఉద్యమం విద్యుత్ ఉద్యమం. కాబట్టి ఆ విద్యుత్ ఉద్యమంలో కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, ఇవాళ మనం మనలాంటి వాళ్ళు ఎంతమంది చనిపోయినా కొన్ని సందర్భాల్లో గుర్తుంచుకుంటాం, కానీ సత్తెనపల్లి రామకృష్ణ మరణం అనేటటువంటిది, ఆయన అమరత్వం అనేటటువంటిది ఈ భూప్రపంచం ఉన్నంత వరకు, భూప్రపంచం మీద మానవాళి ఉన్నంత వరకు గుర్తుంచుకునేటటువంటి వ్యక్తి సత్తెనపల్లి రామకృష్ణ. అట్లాంటి మహత్తర ఉద్యమంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి ముందు పీఠాన నిలబడి అమరత్వం పొందినటువంటి వ్యక్తి. అందుకనే సత్తెనపల్లి రామకృష్ణకు ఖమ్మం జిల్లా కమిటీ తరఫున జోహార్లు తెలియజేస్తూ ఆ స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు సృష్టిద్దామని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బండి రమేష్ గారికి ధన్యవాదాలు. రామకృష్ణ అన్న పేరు చిరస్థాయిగా నిలిచిపోద్ది. దేశంలోనే కాదు ప్రపంచ వర్గంగా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని గతంలో కాల్పులు ఎట్లయితే చేశారో అది వివరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే ఖమ్మం డివిజన్ కార్యదర్శి వై విక్రమ్ గారిని మాట్లాడవలసిందిగా
వేదిక మీద ఉన్న పార్టీ నాయకత్వం, ఇక్కడ హాజరైన పార్టీ శ్రేణులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన కళ్ళెదుటే తిరిగి రామకృష్ణ ప్రజా ఉద్యమంలో మరణించారు. కాలక్రమంలో దాదాపుగా పాతిక సంవత్సరాలు మన ముందే కాలం గడిచిపోయింది. రామకృష్ణ అన్న ఏ ఆశయాలకైతే అమరుడు చెందాడో రాబోయే కాలంలో ఆయన యొక్క ఆలోచనని, ఆశయాలను మన ఖమ్మంపట్నంలో పార్టీని విస్తరించడానికి తగిన ప్రణాళికలో మనందరం పాల్పంచుకొని టౌన్లో పార్టీని బలోపేతం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రధానంగా ఖమ్మం నగరంలో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారం కోసం పార్టీ ఖమ్మం డివిజన్ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో జరగబోయే కార్యక్రమంలో మేమంతా పాల్పంచుకోవాలని, రామకృష్ణ అన్న ఏ స్ఫూర్తి కోసం ప్రజా ఉద్యమంలో పోరాటం చేస్తూ ఆనాడు కాల్పులకి బలయ్యాడో, ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయాన్ని, ఆలోచనని ముందు తీసుకెళ్ళడానికి మనమంతా సీరియస్ గా, సిన్సియర్ గా ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతూ మరోసారి రామకృష్ణ గారి జోహార్లు అర్పిస్తూ అవుతాను.
ఎర్ర శ్రీను గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రామకృష్ణన్న వర్ధంతి సందర్భంగా సభాధ్యక్షులు నాగుల్ మీరా గారు, వేదిక మీద ఉన్న పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బండి రమేష్ గారు, డివిజన్ కార్యదర్శి విక్రమ్ గారు, ఆదినారాయణ రమేష్ గారు, పద్మ గారు, ఈ ప్రాంతం జిల్లా కమిటీ నాయకులు జబ్బార్ గారు, మిగతా నాయకత్వం అందరికీ విప్లవాభినందన తెలియజేస్తూ, కామ్రేడ్ రామకృష్ణ ఒక స్ఫూర్తి మన ఖమ్మం నగరంలో. రామకృష్ణ డివైఎఫ్ఐ ఉద్యమం నుంచి ఎదిగినటువంటి ఆనిముత్యం. డివైఎఫ్ఐలో మేము అందరం తిరుగుతున్న క్రమంలో పొద్దున తెల్లారుజామున నుండే సైకిల్ మీద అన్ని డివిజన్లు తిరిగి కార్యకర్తల్ని మేలుకొల్పి కార్యరంగంలోకి దించినటువంటి వ్యక్తి రామకృష్ణ. అందుకోసం మనం అతని నుండి తీసుకోవాల్సినటువంటి అంశాల్ని మనం నిరంతరం ప్రజల పట్ల, ప్రజల సమస్యల కోసం పనిచేయాలనేది రామకృష్ణ యొక్క తపన. అదేవిధంగా వృత్తి సంఘాల్లో కూడా హైదరాబాద్ నగరం పోయినప్పుడు రామకృష్ణ మేము అందరం కూడా ముందు భాగంలో ప్రదర్శనలో పోతూ పోతూ పెద్ద ఎత్తున పోరాటం జరుగుతున్న క్రమంలో అతనికి గాయం జరిగి నుదుట భుజం మీద పడిన భుజం మీద అన్నా అని లాస్ట్ మాట అన్నటువంటి మాట నాకు ఆ తర్వాత కోమాలోకి వెళ్ళిపోయి సెప్టెంబర్ ఎనిమిదో తేదీన మరణించడం జరిగింది. అంటే ఒక వీరోచితంగా ముందు నాయకత్వాన్ని కాపాడాలి, నాయకత్వానికి దెబ్బలు తాకూడదు. అరు తమ్మినేని గారు, రాఘవులు గారు, అనేక మంది పెద్దలందరూ కూడా ముందు భాగంలో ఉంటే రామకృష్ణ, మేము మిగతా నాయకత్వం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ముందు భాగంలో ఉన్నాం. అంటే ఒక నాయకుడికి ఏ విధంగా మన యొక్క స్ఫూర్తిని ఇవ్వాలనేది రామకృష్ణ యొక్క మరణం మనకు కనపడుతున్నది. కుటుంబానికి లోటైనప్పటికీ, పార్టీ లోనే లోనైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ప్రపంచీకరణ ఉద్యమంలో మొట్టమొదటి ఉద్యమం పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత జరిగినటువంటి పోరాటం విద్యుత్ పోరాటం. అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున వచ్చినాయి. ఆ రోజున పది సంవత్సరాల కాలం పాటు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు ఆ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత ఈ రోజున రెండు వందల రూపాయల యూనిట్ ఉచితంగా వచ్చిందంటే అనేక పోరాటాల ఫలితంగా, విద్యుత్ పోరాటాల ఫలితంగా, రామకృష్ణ బలిదానం ఫలితంగా ఈ రోజున ఉచిత విద్యుత్ సంక్షేమ పథకం వస్తున్నది. ఇళ్ల స్థలాల పోరాటం జరిగిందంటే ఈ రోజున ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయంటే ముదిగొండ మండలంలో జరిగినటువంటి అమరవీరులు ఏడుగురు తమ రక్త తర్పణం త్యాగం చేసిన ఫలితంగా ఈ రోజున ఇళ్ల స్థలాలు వస్తున్నాయి. ఈ రోజు జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వ ఆలోచనల నుండి కాదు, కమ్యూనిస్టు పార్టీలు, సిపిఎం పార్టీ యువజన ఉద్యమాల నుండి జరిగిన పోరాటాల నుండి ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి. వీటిని ఈ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి తప్ప పోరాటాలు చేసేది మనం, ప్రభుత్వాలు అమలు చేస్తున్నది. అందుకనే కమ్యూనిస్టుగా, సిపిఎం పార్టీ వారసులుగా, రామకృష్ణ మిత్రులుగా, సహచరులుగా మనం ఆయన ఆశయ సాధన కోసం మరింత ముందుకు సాగాలని కోరుతూ రామకృష్ణకి విప్లవ జోహార్లు అర్పిస్తున్న కామ్రేడ్స్.
టౌన్ కమిటీ నుండి మాదినేని రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమ అధ్యక్షులు నాగుల్ మీరా గారు, హాజరైన నాయకులకి అందరికీ ముందుగా నమస్కారాలు. ఇరవై ఐదు సంవత్సరాల నాడు ఆనాడు చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుకూలంగా ఈ విద్యుత్ ఛార్జీల్ని పెంచాడో, ఆ పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా మూడు నెలల పాటు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం జరిపి చివరికి మనం ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన చలో అసెంబ్లీ పిలుపు ఇవ్వటం, ఆ పిలుపులో భాగంగా కామ్రేడ్ రామకృష్ణ ఆనాడు జరిగిన దెబ్బలలో మృతి చెందడం అనేది చాలా విషాదకరమైన విషయం. ఆ యొక్క ఉద్యమంలో ముగ్గురు కామ్రేడ్స్ మృతి చెందారు. అందులో మన ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ కామ్రేడ్ రామకృష్ణ గారు ఒకరు. కాబట్టి కామ్రేడ్ రామకృష్ణకి మనం నివాళి అర్పిస్తున్నాం అని అంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఈ ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీలు పెంచాలని అంటే కరెంటు ఉద్యమం గుర్తుకొచ్చే పరిస్థితులలో ఆనాడు ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమం, ఆ ఉద్యమ నేపథ్యంలోనే ఇప్పటికీ ఈ విద్యుత్ ఛార్జీలు కూడా పెరగని పరిస్థితులు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తిరిగి విద్యుత్ ఛార్జీలు పెంచేదానికి, అదేవిధంగా విద్యుత్ మీటర్లు కూడా తీసుకొచ్చేదానికి, ప్రీపెయిడ్ మీటర్లు తీసుకొచ్చేదానికోసం ఈనాడు ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తున్న పరిస్థితులు. అంటే విద్యుత్తును కూడా ప్రైవేటీకరించి ఇవాళ అదానీ సంస్థకి అప్పచెప్పి ప్రైవేటీకరించి ఇలా ప్రజల మీద భారాలు మోపేదానికోసం చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజులలో కూడా ఆ యొక్క ప్రీపెయిడ్ మీటర్లకు వ్యతిరేకంగా, అదేవిధంగా కరెంటు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించడమే కామ్రేడ్ రామకృష్ణకి అర్పించే నిజమైన నివాళిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ కామ్రేడ్ రామకృష్ణకు మరొకసారి విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు మిత్రులు.
రమేష్ గారికి వన్ టౌన్ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ వాళ్ళ రామకృష్ణ గారి వాళ్ళ అమ్మగారు వచ్చారు, వాళ్ళని నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను. యశోదమ్మ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పద్మ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమ అధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం, ఇవాళ ఇరవై ఐదవ వర్ధంతి సభని, రామకృష్ణ వర్ధంతి సభని హాజరైనటువంటి మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రామకృష్ణ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ, రామకృష్ణకు విప్లవ జోహార్లు అర్పిస్తూ ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పారు. ఆనాడు ఉద్యమం ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు వాస్తవంగా ఆ పోరాటం పెద్ద ఎత్తున వామపక్షాల నాయకత్వాన జరుగుతున్నప్పుడు ఆ పోరాటంలో మేము కూడా ప్రత్యక్షంగా ఉన్నాం. కానీ ఆ ముళ్ళ కంచెలో రామకృష్ణ చిక్కుకొని అతను తీసుకొచ్చే తీరు చూస్తే చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ రామకృష్ణ చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఆనాడు యువజనోద్యమానికి ఒక బలమైన నాయకుడుగా ఖమ్మం జిల్లాలో మంచి నాయకుడుగా ఉన్నటువంటి రామకృష్ణ మనకి దూరం అయినప్పటికీ రామకృష్ణ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఈ రోజు ఉన్నటువంటి యువజన నాయకత్వం ఆ బాటలో నడవాలని, ఇప్పుడున్నటువంటి యువక ప్రజ ఇవాళ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు, నిరుద్యోగ యువత ఇవాళ పెడదారి పడుతున్నటువంటి తరుణంలో రామకృష్ణ స్ఫూర్తిని తీసుకొని ఇవాళ ఉన్నటువంటి డివైఎఫ్ఐ నాయకత్వం స్ఫూర్తిదాయకంగా పనిచేయాలని చెప్పేసి అట్లా పనిచేసినప్పుడే రామకృష్ణకి నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళ మనం అవుతామని చెప్పేసి రామకృష్ణకి మరొకసారి ఐదవ ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు.
ఎంఏ జబ్బార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రామకృష్ణ గారి ఇరవై ఐదు ఇరవై ఐదో వర్ధంతికి హాజరైనటువంటి పార్టీ జిల్లా నాయకత్వం, మండల కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రామకృష్ణ గారి స్ఫూర్తితో రానున్న కాలంలో సామ్రాజ్యవాదం మీద, పెట్టుబడిదారీ వ్యవస్థ మీద పోరాటమే ఆయనకిచ్చే నిజమైన నివాళిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళని వన్ టౌన్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
జబ్బార్ గారికి ధన్యవాదాలు. ఎస్కే మీరా గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమం పాల్గొన్న రాష్ట్ర, జిల్లా, మండల నాయకత్వానికి, కాలం తొందరగా గడిచిపోయినట్టుగా ఇరవై ఐదు సంవత్సరాలైంది. గత పోరాటంలో ఆ రోజు నేను కూడా డివైఎఫ్ఐలో ఉన్నా. రామకృష్ణ గారు నేను సహజ మిత్రులుగా పక్క పక్కనే ఉన్నప్పటికీ జరిగిన ఘటనలో పన్నెండు రోజుల వరకు చనిపోయిన రామకృష్ణ గారికి జోహార్లు అర్పిస్తూ, ఆయన స్ఫూర్తి తీసుకొని చాలా మంది క్యాడరు వివిధ పార్టీల ప్రభావంతో కూడా తట్టుకుని వాళ్ళ రామకృష్ణ స్ఫూర్తితో కూడా నిలబడేటువంటి వాళ్ళు చాలా మంది జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నారు. అట్లాంటి స్ఫూర్తితోనే భవిష్యత్ కాలంలో యువతను ప్రేరేపిస్తూ ఉద్యమాలకు తీసుకురావడానికి చేసే ప్రయత్నంలో రామకృష్ణ స్ఫూర్తిగా ఉంటాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గం ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వీరం గారికి ధన్యవాదాలు. వాస్తవానికి ఇవాళ ఈ ప్రాంతంలో నిజాంపేట గాని, తుమ్మలగడ్డ గాని, వన్ టౌన్ ప్రాంతంలో గాని రామకృష్ణ చాలా మా అందరికి కూడా చాలా బూస్ట్ లాగా నిలబెట్టిన ఈ స్థాయికి ఉన్నామంటే ఇవాళ వాస్తవానికి రామకృష్ణ ఆశయాలు, రామకృష్ణ నడిపిన బాటే మాది. చిన్నన్నకు గాని మాకు గాని తెల్లారుజామున ఐదు గంటల కల్లా ఆరింటికల్లా మేము లేవకపోయినా కూడా, డివైఎఫ్ఐలో ఉన్నప్పుడు లేవకపోయినా కూడా ఏంద్రా ఈ టైం దాకా మీరు లేవకుండా ఉండటం, ఈ టైం దాకా ఇది చేయటం ఏందని చెప్పి కాదర్ఖాన్ దేవుడిలో గుడిసెలు వేసినప్పుడు కూడా రామకృష్ణ చాలా మా అందరికి చాలా నిర్మాణం, పార్టీ నిర్మాణం కానీ పార్టీ లైన్ కానీ చాలా నేర్పించాడు. ఇలా ఆయనకి వన్ టౌన్ కమిటీ నుంచి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. రామకృష్ణ లేకపోవటం వన్ టౌన్ ప్రాంతానికే కాదు, నిజాంపేట, శుక్రాపేట, ఖమ్మం నగరానికి తీరని లోటు. కాబట్టి రామకృష్ణ అనేక సంవత్సరాలైనా కూడా ఈ నగరము ప్రజలకు గుండెలలో, ఈ ఖమ్మం నగర ప్రజల గుండెలలో చిరస్థాయిగా ఉండిపోతాడని చెప్పేసి ఈ ఈ ద్వారా తెలియపరుచుకుంటూ మన జాల చిన్న గారు ఇరవై రెండో డివిజన్ ఇన్ఛార్జ్ మండల కమిటీ సభ్యులు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష వర్గానికి మా నిజాంపేట ప్రాంతం నుంచి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సత్తెనపల్లి రామకృష్ణ గారు అన్న నిన్నటికి మన సోషల్ మీడియా చూస్తే భద్రాచలం చామల వెంకటరెడ్డి గారు చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. మమ్మల్ని మొట్టమొదటి సిపిఎం పార్టీ మీటింగ్ కి తీసుకెళ్లింది ఆయన వర్ధంతి సందర్భంగా. కరెక్ట్ గా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం మమ్మల్ని నిజాంపేట ప్రాంతం నుంచి ఒక లారీలో తీసుకొని సుమారు ఒక అరవై డెబ్బై మంది వెళ్ళాం. భద్రాచలం చామల వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా తీసుకెళ్లి ఆ రోజే మేము మొదటిసారిగా సిపిఎం పార్టీకి ఈ ప్రాంతం నుంచి యువకులుగా ఉన్నటువంటి మేమందరం, మీరైతేనే మనం చనిపోయిన ఆఫీస్ సెక్రటరీ రాఘవ అయితేంది, అదేవిధంగా జాలా ఏడుకొండలు గారు, పవన్ గారు, వీళ్ళందరూ చాలా మంది ఇక్కడ యూత్ తయారు చేసి వీళ్ళందరినీ తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఈ రోజు బట్టి కూడా రామకృష్ణ స్ఫూర్తితోటే మేము పనిచేస్తూ ఉన్నాం. అంతకుముందు ఎస్ కుమార్ గారు కానీ, అంతకుముందు బాబ్జీ గారి హయాంలో కానీ నిజాంపేట ప్రాంతంలో ఎర్ర జెండా అంటే గట్టిగా ఉండేది. దాని తర్వాత యువతి యువకుల్ని బాగా తయారు చేసింది మాత్రం మన సత్తెనపల్లి రామకృష్ణ. ఆ రామకృష్ణ అన్న ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ ఆశయ సాధన కోసం మేము ఆ రోజు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు బట్టి కూడా ఆ స్ఫూర్తితోటే పార్టీలో ఉద్యమంలో పనిచేస్తున్నాం. రానున్న కాలంలో కూడా మరింత చురుగ్గా పనిచేస్తామని చెప్పి ఈ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు వన్ టౌన్ కమిటీ కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ.